అన్నోజిగూడ దివ్యాంగుల కాలనీలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఆర్వి డేవిడ్సన్ పాస్టర్ బోయేజ్ చేతుల మీదుగా దివ్యాంగులకు బట్టలు, కిట్లను అందజేసిన కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి అని నిర్వాహకులు తెలియజేశారు. పోచారం మున్సిపల్ ఆరో వార్డు కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై క్రిస్మస్ కేక్ కట్ చేసి పండగ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా క్రిస్మస్ పండుగ కానుకలను పీటర్ పాల్ చేతుల మీదుగా సుమారు ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు, పేద ప్రజలకు బట్టలు, సంచులు, కిట్లు బహుమతులు చేశారు. అనంతరం బోయజు రూతులు దివ్యాంగుల కాలనీలోని తన ఇంటి వద్ద పదవ భవంతి వద్ద అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలన్నీ మొక్కా ఉపేందర్ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు అక్కడ తోటి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. అన్నోజిగూడ దివ్యాంగుల కాలనీలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఆర్వి డేవిడ్సన్ పాస్టర్ బోయేజ్ చేతుల మీదుగా దివ్యాంగులకు బట్టలు, కిట్లను అందజేసిన కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అన్నోజిగూడ దివ్యాంగుల కాలనీలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఆర్వి డేవిడ్సన్ పాస్టర్ బోయేజ్ చేతుల మీదుగా దివ్యాంగులకు బట్టలు, కిట్లు అందజేసిన కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి గారు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరై క్రిస్మస్ కేక్ కట్ చేసి పండుగ సెలబ్రేషన్ ఘనంగా నిర్వహించారు. సింగిరెడ్డి సాయిరెడ్డి ఆధ్వర్యంలో ముప్పై మంది దివ్యాంగుల కుటుంబాలకు, పేద ప్రజలకు బట్టలు, సంచులు, కిట్లు బహుమతులు అందజేశారు. మొక్క ఉపేందర్ ఆధ్వర్యంలో ముప్పై మంది దివ్యాంగులకు బట్టలు, బహుమతులు అందజేసినందుకు అక్కడ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ప్రజలందరూ చాలా సంతోషించారు.